ఊర్ల పొంటి ఇంటి ముంగట అలికి ఊయంగానే కంచుట్లో ఉన్న సుద్ద తెచ్చి సుక్కలు పెట్టి ముగ్గేస్తారు. ఒకవేళ సుద్ద లేకుంటే ఇంత బియ్యం పిండి తెచ్చి దాన్నే సుద్ద అనుకొని ముగ్గు పెడతారు. అదే పట్నంలో అయితే చాక్ పీసులతోని ముగ్గులేసుడు మనం శానా దిక్కులనే చూసినాం. కానీ గా సుద్ద ఇంకా బియ్యం పిండితోని ఒక ముగ్గులేసుడే కాదులో, మనిషికి అక్కడికొచ్చే గదేదో మందు కూడా తయారు చేస్తారు. ఏంది నమ్ముతలేరా? మీరు నమ్మరనే చూపిద్దామని పట్టుకొచ్చినాం. ఎడిటర్ అన్నా ఆలస్యం ఎందుకు, వేసుకోయే మనోళ్ళు చూస్తారట. ఇగో ఈడ కాటన్లకు కాటన్లు మెలుక్కొని రాంగ పట్టుబడ్డ మాలును చూస్తుర్రు కదా, గివే గా మందులు. ఒక్క దాంట్లో కూడా ఆయమన్న మందు కలపకుండా ఒక సుద్ద ఇంకా బియ్యం పిండితోనే మందులు తయారు చేసిర్రట దొంగ తాషుడుగాళ్ళు. అట్లా ఉత్తరాఖండ్లో తయారు చేసి మన తానికి తీసుకొచ్చి అమ్ముదామని చూస్తుంటే డ్రగ్స్ కంట్రోల్ ఆఫీసర్లు పట్టేసిర్రు. ఇవసలు మందులే కావని తేల్చి చెప్పిర్రు. ఇప్పి చూస్తే ఇగో జాక్లో ఆరు వందల ఇరవై ఐదు, జీక్పోర్ట్ సివి, ఫెన్స్ పార్ తెమీఫెంట్ అనే గీ మందులను పిక్కటంగా నింపుకొచ్చిర్రు. గీ పేర్లిని గివేవో మొనగాని మందులని అనుకోకుర్రి సుమా, ఇవి పురాగా నకిలీ మందులు. ఏంటన్నా అవపడితే అసలే కొనుక్కోకుర్రి, ఎవరన్నా ఇస్తే కూడా తీసుకోకుర్రి అని బల్ల గుద్ది చెప్తుర్రు అధికారులు. మరి ఇంతకు ఈయనకు లైసెన్స్ ఉందా లేదా అదన్నా అడుగుదాము.
సార్ మహేష్ అని రూర్కీ నుంచి పంపిస్తారు సార్, ఉత్తరాఖండ్.
ఎట్లా పంపిస్తే మనకి అమౌంట్ ఎట్లా ఇస్తారు?
సార్ ఫోన్పేలో ఫోన్పే ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తాను డబ్బులు, ఆయన పంపిస్తారు సార్, కొరియర్ ద్వారా పంపిస్తారు సార్.
నువ్వు ఈయన ఎవరు పంపిస్తే మరి నువ్వు నుంచి ఎవరు సేల్ చేస్తారు మీరు?
నేను రాములకు పంపిస్తాను. అవును సార్, రాములు సార్.
వితౌట్ వ్యాలిడ్ లైసెన్స్ తీసుకోవడం, ట్రాన్స్పోర్ట్ చేయడం, పొసెషన్ చేయడం ఇల్లీగల్ నేరం కదా. ఒకసారి చూడండి, వీళ్ళ దగ్గర వ్యాలిడ్ లైసెన్స్ లేకుండా వ్యాలిడ్ లైసెన్స్ లేకుండా చేస్తున్నారు.
ఫిట్నెస్
దీంట్లో వీళ్ళకి నాన్ ఎన్డీపీఎస్ కాంట్రాబ్యాండ్ కూడా ఉన్నది, స్పూరియస్ కూడా ఉన్నది. యాక్చువల్లీ ఇది చట్ట ప్రకారం నేరం ఇది.
ఇవన్నీ నకిలీ మెడిసిన్స్. లైసెన్స్ లైసెన్స్ ఇందులో నార్కోటిక్ డ్రగ్స్ కూడా ఉన్నాయి. Total one not five M G narcotic drugs ఉంది. అది నార్కోటిక్ కిందకి వస్తుంది.
మీరు మంచిగున్నారు సార్. ఆయనకు లైసెన్స్ ఎందుకు? మందులను కనిపెట్టి దందా చేస్తున్నాడంటే ఆయన్ను మీరే శాస్త్రవేత్త లెక్క చూడాలి. అంతేగాని హోటల్లో ఇడ్లీ ఉందా పూరి ఉందా అని అడిగినట్లు లైసెన్స్ ఉందా పర్మిషన్ ఉందా అని అడిగితే ఆ సార్ ఎంత చిన్నపోతారు సార్. ఇక గీ మందులను మహేష్ కుమార్ సైని అంటోడు ఉత్తరాఖండ్లో తయారు చేసి మన పట్నానికి పార్సల్ చేస్తుండట. అట్లా తయారు చేసిన మాల్ను మునిశేఖర్ ఇంకా గండ్ర రాములు అనే టోన్కిచ్చి హైదరాబాద్ పంపిండు. ముచ్చట ఏర్క చేసుకున్న అధికారులు బాలానగర్ దిక్కుపోయి చెక్కింగ్లు చేసిర్రు. ఈగేముంది, రుద్దుకోగానే మత్తెక్కిచ్చే స్టిక్కర్లు ఇంకా గియాల్క తక్కువ మందులు జోలి బయటపడ్డది. అన్నిటిని సీజ్ చేసి స్టేషన్ కు పట్టుకుపోయిర్రు. పట్టుబడ్డ మాల్ ఇల్వ ఆరు లక్షల తొంభై ఒక వేల దాకుంటదట. గిదంతా కర్నూలు కరీంనగర్ కు కొంచెపోయి అమ్మాలే అని చూస్తుంటే ఇంతలనే పోలీసోళ్లకు దొరికిపోయిర్రు. ఇక అసలోని పట్టుకునే పనిలో ఉన్నారట పోలీసోళ్ళు. చూసిర్రు కదా, ఈ కాడ నుంచి మందు దుకాణాలకు పోయినప్పుడు జర్ర పాయలం మరి. ఆ.